కాణిపాకం తర్వాత మన జర్నీ అయితే కనుక గోల్డెన్ టెంపుల్కి స్టార్ట్ అయింది. సో గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే ముందు ఆ గుడికి సంబంధించిన కొన్ని విషయాల గురించి మీకు తెలియజేస్తాను. సో గోల్డెన్ టెంపుల్ అనేటువంటి యాక్చువల్ అది ఒక ఆశ్రమం మొదట్లో. సో ఆ స్వామీజీ ఉండేవారు, ఆయన అక్కడ గుడి అయితే నిర్మించడం జరిగింది. లక్ష్మీదేవి ఎవరైతే ఉన్నారో ఆవిడ యొక్క టెంపుల్ అది. సో లక్ష్మీదేవి అమ్మవారు అంటే మనకు తెలిసిందే కదా, ఇంకా ఆవిడ మొత్తం అంతా డబ్బులు బంగారం వీటితోనే ఉంటారు. కాబట్టి ఆ టెంపుల్ ఏదైతే ఉంటుందో గర్భగుడి, ఆ గర్భగుడిని మాత్రం మొత్తం బంగారం తాపడం చేయడం జరిగి ఉంటుంది. అంటే గోల్డ్ కవరింగ్ ఉంటుంది పైన. అలాగే టెంపుల్ చుట్టూ వాటర్ అయితే ఉంటుంది. సో వాటర్ మధ్యలో టెంపుల్ నిర్మించినట్లు ఉంటుంది. అయితే ఆ వాటర్లో మన వాళ్ళు ఏం చేసింటారంటే చాలామంది డబ్బులు, ఏటీఎం కార్డులు, గోల్డ్, సిల్వరు ఇలాంటివన్నీ కూడా పడేసి ఉంటారు దాంట్లో, కాయిన్స్ ఇలాంటివి. సో అది వారి వారి నమ్మకాలు, విశ్వాసాలు అవి మనకు కాదని లేదు. అలాగే ఆ టెంపుల్లో ఇంకొక బంగారు విగ్రహం ఉంది, అది 7 కేజీలు ఉంటుంది. లక్ష్మీదేవి వారి విగ్రహం అది. సో ఆవిడకి మనం డైరెక్ట్గా అభిషేకం చేయొచ్చు. అక్కడ టోకెన్ ఉంటుంది, టోకెన్ తీసుకుని డైరెక్ట్గా మనమే అభిషేకం చేయొచ్చు. డైరెక్ట్ విగ్రహాన్ని తాకి మనం అభిషేకం చేయడానికి అతనికి అవకాశం కల్పిస్తారు. అలాగే వెండి విగ్రహం కూడా ఉంది. సో అది చాలా బరువైనటువంటి విగ్రహం అది. మార్గ మధ్యంలో మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నట్టు అల్పాహారం భుజించాం. అక్కడ వాతావరణం అయితే కనుక చాలా బాగుందండి. చుట్టూ పచ్చటి పొలాలు, అలాగే ఒకవైపు చూస్తే చెరువు ఉంది, చాలా పెద్ద చెరువు ఉంది. సో ఇలాంటి వాతావరణం కదా మనకు కావాల్సింది అనిపించింది. ఇలాంటి వాతావరణంలో ఉంటే మనకి ఎలాంటి జబ్బులు కూడా రావేమో. సో ఇక్కడ ఒక ఇల్లు కట్టుకొని ఉండిపోతే బాగుండు అన్నట్టుగా అనిపించింది. అంతటి ప్రశాంతంగా ఉంది వాతావరణం అక్కడ. గోల్డెన్ టెంపుల్, Sripuram golden temple. ప్రస్తుతానికి గోల్డెన్ టెంపుల్కి వచ్చాం. ఎక్కడికక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మొబైల్స్ అయితే అలవలేదు. వచ్చిన తర్వాత చూద్దాం బయట అనిపిస్తుంది అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి సింబల్ కనిపిస్తుంది కదా మనకి, ఈ సింబల్ ఆకారంలోనే టెంపుల్ మొత్తం ఉంటుంది. సేమ్ ఇప్పుడు ఎలాగైతే ఉందో మధ్యలో గుడి, చుట్టూ స్టార్ ఉంది కదా, సేమ్ అలాగే ఉంటుంది మనకి గుడి. సో మనం ఎంటర్ అయ్యేటప్పుడు ఇక్కడ ఎంటర్ అవుతాం లోపలికి. లోపల ఇలా ఉంటుంది అనమాట మొత్తం, ఇలాగ మొత్తం అన్నీ తిరుక్కొని ఇలా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ ఇలా వెళ్ళి ఇలా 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 వచ్చి ఇక్కడ ఎగ్జిట్ అవుతాం అనమాట. ఇది ఈ గుడిలో ఉన్నటువంటి స్పెషాలిటీ. అయితే ముందుగా దీంట్లో మామూలు ఫ్రీ దర్శనం ఉంటుంది, ప్లస్ వచ్చి స్పెషల్ దర్శనం ఉంటుంది. 2000, 1500, 5000 ఇట్లా టోకన్స్ కూడా ఉంటాయి. అంటే తొందరగా కావాలనుకుంటే ఆ విధంగా వెళ్ళొచ్చు, నిదానంగా కావాలనుకుంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళొచ్చు. కానీ ఫ్రీ దర్శనంలో కూడా వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తోరణం అయితే కనుక బాగుంది.
చెప్పు చెప్పు చెప్పు.
ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రీ. ఇక్కడ క్యూ లైన్లో అంటే వస్తారు.
మ్యాన్షన్ రెడీ.
ఇక్కడ క్యూ లైన్లో అంటే వచ్చి స్ట్రైట్.
రెడీ మ్యాన్షన్.
Sripuram Sri Lakshmi Narayani golden temple.
ఇక్కడికి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ టోకన్స్ ఉంటాయి, 150 రూపీస్ వాటికి. అలాగే స్పెషల్ దర్శనం మహాలక్ష్మి అభిషేకం వచ్చి 3000. నెక్స్ట్ వచ్చి మహాలక్ష్మి అభిషేకం 5000 ఉంది, అది 4 పర్సన్స్కి. ఇది వచ్చి ఓన్లీ శుక్రవారం మాత్రమే.
ఫ్రైడే.
నెక్స్ట్ మహారథ సేవ, ఇట్లా సేవలు వాటి దర్శనాలకి వాటికి 350 నుంచి 5000 రూపాయల వరకు టికెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్రీ దర్శనానికి అటువైపు వెళ్ళాలి. ఇక్కడ వచ్చి స్పెషల్ దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఇటువైపు వచ్చి లగేజ్ కౌంటర్కి, ఇటువైపు పార్కింగ్.
అది వచ్చేసి కారు.
<laughs> అది ఇంకా లోపలికి వెళ్తే షెడ్లు ఉంటాయి, షెడ్ల నుంచి లోపలికి గుడి. కానీ లోపలికి మొబైల్ అలౌడ్ ఉండదు. మన కారు అక్కడ ఉంది,
పులుసు కారిపోతుంది.
కారులో వెయిటింగ్. చెట్టు కింద రావి చెట్టు, వేప చెట్టు రెండు మిక్స్ అయ్యి ఉన్నాయి. చెట్టు భలే ఉంది.
ఈ గోల్డెన్ టెంపుల్ సంబంధించినటువంటి స్వామీజీ ఆశ్రమం ఏదైతే ఉందో అది లోపల ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. అంటే గుడికి దీనికి సంబంధం ఉండదు, గుడికి ఆపోజిట్లో లోపల ఉంటుంది. ఫుల్ హై సెక్యూరిటీ ఉంటుంది అక్కడ. లోపల ఉంటారు ఆయన. ఇక బయట వచ్చినట్లయితే అన్ని టెంపుల్స్లో లాగానే అదేవిధంగా ఇక్కడ ఆ గుడికి సంబంధించిన కొన్ని స్పెషల్ ఐటమ్స్, అలాగే చిన్నపిల్లల బొమ్మలు అలాంటివి ఉంటాయి. ఇంకా బయట ఉన్న హోటల్స్ కూడా మ్యాక్సిమం ఈ టెంపుల్కి సంబంధించిన స్వామీజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించింది అని చెప్పేసి అంటున్నారు. నారాయణ అని చెప్పేసి ఒక పేరుతోటి స్టార్ట్ అవుతాయి హోటల్స్ కూడా. సో అలాంటి హోటల్ ఒక మంచి హోటల్ ఒకటి చూసుకొని మనం అక్కడ భోజనానికి అయితే వెళ్ళడం జరిగింది. సో భోజనం అయితే బాగుంది. అలాగే అక్కడ పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉన్నటువంటి యూనిఫామ్ ఏదైతే ఉంటుందో అది కూడా కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది.
ఏంటది? అది మినీ మిల్సా?
ఇది మినీ మీల్స్.
ఏదైనా ఉందా?
ఇక్కడ బయట ఒక హాస్పిటల్ కూడా ఉంది. ఆ హాస్పిటల్ కూడా నారాయణి హాస్పిటల్ అని చెప్పేసి ఉంటుంది. Narayani hospitals and research centre అని చెప్పేసి. సో మొత్తం మీద హోటల్స్ కానీ అలాగే హాస్పిటల్ కానీ అన్నిటికీ శ్రీ నారాయణ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ ఈ హాస్పిటల్లో చాలా తక్కువ ధరకే చూస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. సో ఇక్కడ నుంచి మనం ఇంకా అరుణాచలం అయితే ఇంకా బయలుదేరాం. ఇక్కడ నుంచి జర్నీ స్టార్ట్ అయ్యింది. సో మనం అరుణాచలం వెళ్ళినాక అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు నేను తెలియజేస్తాను.